Hello everyone, welcome back to Swaroopa's kitchen. Today నేను very very special tasty recipe చేసి చూపించబోతున్నాను. ఆ స్పెషల్ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? అదేంటంటే SPICY TELANGANA CHICKEN GUDALU, chicken శనగల గుడాలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చికెన్ గుడాలు అనేవి చాలా ఫేమస్. ఫెస్టివల్స్కి, చిన్న చిన్న ఈవెంట్స్కి కంపల్సరీ చేసుకుంటారు. ఇవి చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటాయి, అందరూ లైక్ చేస్తారు. ఇది కూడా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను శనగలతో చికెన్ గుడాలు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఎలా చేయాలో తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ చూడాలంటే ముందుగా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఈ చికెన్ గుడాలు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, సాల్ట్, ధనియా పౌడర్, పసుపు, గరం మసాలా, ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇలా శనగలను ఒకరోజు ముందు రోజే నైట్ మనం వాటర్ పోసి సోక్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన మనం కుక్కర్లో పెట్టాల్సిన అవసరము ఉండదు. నెక్స్ట్ శనగలను మనం రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి స్టవ్ మీద పెట్టి ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇవి టెన్ టు మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతాయి. కుక్కర్లో పెట్టాల్సిన అవసరము ఉండదు. మనం ఇలా ఒకరోజు ముందు రోజు నానబెట్టడం వలన చాలా ఈజీగా ఉడికిపోతాయి. చూడండి, ఇలా బాగా మెత్తగా రాకుండా సాఫ్ట్గా ఇలా మనకి కొంచెం లైట్గానే ఉడకాలి. అప్పుడే చికెన్ గుడాలు అనేవి టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్లో వన్ స్పూన్ సాల్ట్ వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చికెన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ వేయాలి. అంటే మనం శనగలు వేస్తాం కదా, దానికి సరిపడా చూసుకొని క్వాంటిటీ ఎక్కువనే వేయాలి. కారం కూడా అంతే. పసుపు టూ స్మాల్ టేబుల్ స్పూన్ వేసి నెక్స్ట్ కారం టూ టేబుల్ స్పూన్ వేయాలి. శనగలకు సరిపడా చూసుకొని మనం క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఈ చికెన్ గుడాలు మా ఫేవరెట్ డిష్, మా ఫ్యామిలీ అందరికీ చాలా ఇష్టం. ఇలా మసాలాలన్నీ వేసి చికెన్కు బాగా పట్టించి మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా అయితేనే మనకి గుడాలకి కర్రీకి బాగుంటుంది.
చికెన్ కర్రీకి ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కసూరి మేతి, బగారాకు, రెండు దాల్చిన చెక్క. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక మనం దాంట్లో చికెన్కి సరిపడా కొంచెం ఆయిల్ క్వాంటిటీ ఎక్కువనే వేయాలి. ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో ఒక బగారాకు, రెండు దాల్చిన చెక్క, కసూరి మేతి, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో మనం ఆనియన్స్ వేసి బాగా దూరగా అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి మనం దీంట్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా బాగా కలిపి మనం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో మనం పుదీనా, మెంతి రెండు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు వేయడం వేయడం వలన కర్రీ కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్లో కంపల్సరీ పుదీనా, మెంతి అనేవి మనం ఇలా ఆనియన్స్లో వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. చికెన్లో టూ టేబుల్ స్పూన్ వేసాను కదా, దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే శనగలకి చికెన్ గుడాలకి కలిపి క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. పసుపు టూ స్మాల్ టేబుల్ స్పూన్ వేయాలి. నెక్స్ట్ ఇలా బాగా కలిపి ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో చికెన్ చికెన్ వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అంతా మంచిగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అలా మూత పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చికెన్ అనేది ఇలా కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. అప్పుడు మనం దీంట్లో కారము హాఫ్ టేబుల్ స్పూన్ వేయాలి. మనం చికెన్లో టూ టేబుల్ స్పూన్ వేసాం కదా. నెక్స్ట్ ధనియా powder one and half tablespoon వేయాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. Next garam masala powder small one tablespoon వేయాలి. ఇలా అన్ని మసాలాలు వేసి బాగా మిక్స్ చేసి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా ఫ్రై అవ్వనివ్వాలి. చికెన్ అనేది మనకు మొత్తం సెవెంటీ పర్సెంటే కుక్ అవ్వాలి. తర్వాతే మనం దాంట్లో శనగలు వేసి కలపాలి. మూత తీసి ఒకసారి బాగా కలిపి మనకు కుక్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. చికెన్ అనేది ఇలా కొంచెం గ్రేవీ లాగా రావాలి. ఇలా వచ్చినప్పుడే మనం దాంట్లో శనగలు వేసి కలపాలి.
ఇలా శనగలు చికెన్తో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే మనకి గుడాలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఈ చికెన్ కర్రీ గ్రేవీ తోటి అన్ని మసాలాలు పట్టుకొని గుడాలు అనేవి మనకు టేస్ట్గా ఉంటాయి. బాగా మిక్స్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ అలా మూత పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. మిడిల్లో మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రేవీ అంతా గుడాలకు పట్టుకొని మంచిగా ఫ్రై అయ్యాయి. అప్పుడే మనకి చికెన్ గుడాలు టేస్టీగా ఉంటాయి. చికెన్ గుడాలు అనేవి బాగా ఫ్రై అయ్యాయి. దీంట్లో కొంచెం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇంకొంచెం తగ్గింది. నెక్స్ట్ ఫైనల్లీ కొత్తిమీర వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీకరమైన సూపర్ టేస్టీ చికెన్ గుడాలు రెడీ. మన తెలంగాణ స్పెషల్ చికెన్ గుడాలు రెడీ అయిపోయాయి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా వస్తుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు తప్పకుండా చూసి ట్రై చేయండి. ఇలా ఆనియన్స్ లెమన్ అనేది కాంబినేషన్గా తీసుకుంటే చికెన్ గుడాలు సూపర్ టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా స్పైసీగా ఈ చికెన్ గుడాలు రెడీ అయిపోయాయి. నేను చేసిన ఈ చికెన్ గుడాలు రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో రాయండి. ప్లీజ్ ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye everyone.